ఏపీలో గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచి అధికార తెలుగుదేశం పార్టీలో చేరిన M.L.A jalil khan మరోసారి వార్తల్లోకి ఎక్కారు. ఇటీవల ఆయన ఒక ప్రముఖ వెబ్ మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నేను B.Com లో ఫిజిక్స్ చేశానని చెప్పిన మాటలు పలు విమర్శలకు దారితీశాయి. సోషల్ మీడియాలో అయితే ఏకంగా నెటిజన్లు M.L.A jalil khan కు పరువు తీసినంత పని చేశారు. తాజాగా మరోసారి ఆయన సోషల్ మీడియా చేతికి చిక్కారు. రాష్ట్రంలో ఉన్న మొత్తం 13 జిల్లాల వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ల సమావేశం నిన్న బుధవారం విజయవాడలో జరిగింది. ఈ సమావేశానికి హాజరవుతానని M.L.A jalil khan వక్ఫ్ బోర్డు అధికారులకు ముందుగా సూచించారంట. అయితే వక్ఫ్ బోర్డులో ఏ హోదా లేకుండా సమావేశానికి రాకూడదని ఎమ్మెల్యేకు తెలిపారు. అయితే స్థానిక ఎమ్మెల్యే కావడమే కాకుండా ఏకంగా భోజనాలు ఏర్పాటు చేయడంతో ఇన్స్పెక్టర్లతో పాటు ఇతర అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఆ సమయంలో M.L.A jalil khan బెదిరింపులకు దిగడంతో అధికారులు కంగుతిన్నారు. ఆయన మాట్లాడుతూ నేను వక్ఫ్ బోర్డు కాబోయే చైర్మన్ ను, ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యేకి ఎంత మామూలు ఇచ్చారు, ఆదాయం ఖర్చు వివరాలు చెప్పండి అంటూ విజయవాడ పశ్చిమ గోదావరి నియోజకవర్గం ఎమ్మెల్యే ఆయన jalil khan వక్ఫ్ బోర్డు అధికారులకు బెదిరించారు. అంతేకాకుండా రాష్ట్రంలో తాను సూచించిన వారిని ముతవల్లీలుగా గెలిపించాలని, లేకుంటే అందుకు సహకరించని అధికారులను సస్పెండ్ చేస్తానని ఆయన హెచ్చరించినట్లు తెలిసింది. అయితే పిల్ల పుట్టక ముందు పేరు పెట్టినట్టు పదవి రాకుండానే అధికారులు బెదిరింపులు దిగాడు M.L.A jalil khan. ఇక అతనికి పదవి వస్తే ఆగుతారా, సర్వనాశనం చేస్తాడంటూ నెటిజన్లు సెటైర్లతో పోస్టులు పెడుతున్నారు.